హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Sharma's Magic Meals. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు చిట్టి ముత్యాల రైస్తో వంకాయ పులావ్ ఎలా చేద్దామో చూద్దాం. అయితే దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, ఎలా చేయాలో చూసేద్దాం. 2 గ్లాసుల వరకు నేను చిట్టి ముత్యాల రైస్ తీసుకున్నాను. కరివేపాకు, నువ్వులు, పల్లీలు, పచ్చి కొబ్బరి, పెరుగు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కసూరి మేతి, ఇంగువ, ఆవాలు, జీలకర్ర, మసాలాలు, వంకాయలు, ఉల్లిపాయలు, నిమ్మకాయ, కారం, ఉప్పు, పసుపు. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఇందులో ఫస్ట్ నువ్వుల్ని వేయించుకుందాం. ఇప్పుడు వీటిని బాగా వేయించుకుందాం. ఈ నువ్వులు వేగేలోగా మనం రైస్ని బాగా కడిగి నానబెట్టుకుందాం. నువ్వుల్ని తీసి పక్కన పెట్టుకొని పల్లీల్ని వేయించుకుందాం. పల్లీలు ఈ విధంగా లో ఫ్లేమ్లో వేయించుకుంటూ ఉండగా ఈలోపు నేను కొబ్బరిని ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. పల్లీలు కూడా బాగా వేగాయి కదా, ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనిద్దాం. ఇప్పుడు మిక్సీ జార్లో వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వుల్ని వేసుకుందాం. తర్వాత పచ్చి కొబ్బరిని కూడా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకుందాం. కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. కొద్దిగా జీలకర్ర పొడి వేసుకుందాం. ఇప్పుడు ఇందులో చిన్న కప్ పెరుగు వేసుకుందాం. ఇప్పుడు అదే మిక్సీ జార్లో 1.5 టీ స్పూన్ ఉప్పు మరియు 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుందాం. ఇప్పుడు దీనిని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు వంకాయల్ని మనం కట్ చేసుకుందాం.
మసాలా వంకాయకి కట్ చేసుకునే విధంగా ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇదే కడాయిలో స్టవ్ వెలిగించుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. దీనికి ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడయ్యేలోపు మనం ఉల్లిపాయల్ని కట్ చేసుకుందాం. ఆయిల్ వేడైంది కదా, ఆవాలు జీలకర్ర వేసుకుందాం. ఇవి బాగా చిటపటలాడుతున్నప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ ముక్కలను వేసుకుందాం. ఒకసారి దీనిని బాగా కలుపుకుందాం. ఇందులో ఇంగువ వేసుకుందాం. ఈ చిట్టి ముత్యాల రైస్తో వంకాయ పులావ్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకుందాం. మీరు వంకాయల్ని చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, అందులో హాఫ్ నిమ్మకాయని పిండుకుందాం. ఇప్పుడు ఈ మసాలాని ఇందులో వేసుకుందాం. దీనిని ఒకసారి కలుపుకుందాం. ఇది పూర్తిగా కుక్ అవనవసరం లేదు, ఎందుకంటే పులావ్లో కుక్ అవుతుంది. దీనిని ఇటు షిఫ్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మనం రైస్ కోసం గిన్నె పెట్టుకుందాం. ఇందులో ఆయిల్ వేసుకుని ఇందులో బిర్యానీ ఆకు, మసాలాలు అన్నీ వేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులో నానబెట్టుకున్న రైస్ని వేసుకుందాం.
ఇప్పుడు దీన్ని కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లో ఓన్లీ బియ్యానికి సరిపడా సాల్ట్ని వేసుకుందాం. కర్రీలో వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి వంకాయలను వేసుకుందాం. దీన్ని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకుందాం. ఈ కప్తో 2 గ్లాసులు వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం బాగా కలుపుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి కాంబినేషన్ పెరుగు పచ్చడి చూద్దాం. దీనికోసం ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకుందాం. మిక్సింగ్ బౌల్లో కమ్మటి పెరుగుని తీసుకుందాం. వీటిని ఒకసారి బాగా కలుపుకొని ఈ విధంగా ఇందులో లంప్స్ లేకుండా ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఇది కొద్దిగా గట్టిగా అనిపిస్తే ఇందులో వాటర్ని వేసుకోండి. ఇప్పుడు మనం పోపు కోసం స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఈ బిర్యానీలో కొద్దిగా కసూరి మేతి వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుందాం. ఈ ఆయిల్ కూడా వేడైంది కదా, ఇందులో ఆవాలు జీలకర్ర వేసుకుందాం. ఒక ఎండుమిర్చి వేసుకొని ఇందులోకి కొద్దిగా ఇంగువ మరియు కొద్దిగా పసుపు వేసుకుందాం. ఫైనల్లీ కరివేపాకు వేసుకొని ఇవన్నీ పూర్తిగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని పెరుగు పచ్చడిలో వేసుకుందాం. అంతే, యమ్మీ యమ్మీ పెరుగు పచ్చడి కూడా రెడీ అయిపోయింది.
ఒక 2 నిమిషాల తర్వాత ఇప్పుడు ఇది ఎలా ఉందో చూద్దాం. ఇది పూర్తిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దాం. చూడండి, ఇక్కడ నేను వేడి వేడిగా సర్వ్ చేసుకుంటున్నాను. పెరుగు పచ్చడితో పాటు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. ఆనియన్, లెమన్, పెరుగు పచ్చడితో అదిరిపోతుంది. ఇక్కడ వంకాయ ముక్కతో పాటు పెరుగు పచ్చడి నంచుకొని తింటే టేస్ట్ చాలా చాలా అదిరిపోయింది. చాలా సూపర్గా కుదిరింది. ఇదండి ఈరోజు నేను చేసిన చిట్టి ముత్యాల రైస్తో వంకాయ పులావ్ మరియు పెరుగు పచ్చడి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే don't forget to hit the subscribe, tap the bell and join our food family. మీ సపోర్ట్తో మన ఛానల్ని ఇంకా టేస్టీగా చేద్దాం. సబ్స్క్రైబ్ చేయండి.